ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన కుటుంబానికి మనకు చాలా నరదిష్టి ఉంటుంది. ఎన్ని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎవరు వచ్చినా ఒకటే మాట చెప్తూ ఉంటారు, మీకు బాగా నరదిష్టి ఉంది, మీ ఇంటికి బాగా నరదిష్టి ఉంది అని అని. అయితే అసలు ఈ నరదిష్టి ఎలా వస్తుంది? ఈ నరదిష్టి కంప్లీట్గా పోవాలంటే ఏం చేయాలి? అసలు శాశ్వతంగా దిష్టి లేకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. అంటే ఎప్పుడూ కూడా నరదిష్టి శాశ్వతంగా పోయేంత ఏదీ లేదు. నైంటీ నైన్ పర్సెంట్ తగ్గుతుంది, వన్ పర్సెంట్ ఉంటుంది. నరదిష్టి అనేది ఎలా ఉంటుంది అంటే, మనం పది మందిలో ఉన్న మన సాయి ప్రత్యేకంగా చూస్తారు. మనం వెళ్తూ ఉన్నప్పుడు మనల్ని ముందు పనిచి వెనక చూసేవాళ్ళు ఎక్కువ, మనల్ని గమనించేవాళ్ళు ఎక్కువ, మనల్ని పట్టి పట్టి చూసేవాళ్ళు ఎక్కువ. నరదిష్టి అంటే ఒక చూడడమే కాదండోయ్, చెప్పుకోవడంలో కూడా ఉంటుంది. అబ్బా వాడా, అబ్బా అన్న, అబ్బా ఆసారా, అబ్బా అతన, అబ్బా అయిపోయిందంతే. అంటే ప్రతి ఒక్కరి ముప్పై రెండు పళ్ళల్లో ఓ పన్ను విష పన్ను ఉంటుందట. ఒకరి నోట్లో మాట ఒకరు మాట్లాడినట్టు ఇంకోరు మాట్లాడరు. ఇంకో విషయం ఏంటంటే, మన ముందర చాలా వినయ విధేతంగా ఉంటారు, మనం లేనప్పుడు ఇంకోలా ఉంటారు. అంటే ఒక్కో మనిషి మెంటాలిటీ ఒక్కో రకంగా పరిపరి విధాలా మారిపోతుంది. అయితే అసలు ఈ దిష్టి మనకు తగలకుండా ఉండాలి అని అంటే అసలు మనం ఏం చేయాలి అని అంటే, ముఖ్యంగా మగవారు ఎవరి మెడలో అయితే rudraksha ఉంటుందో వాళ్ళకి దిష్టి అనేది తగలదు. అంటే ఒక దిష్టిని ఆపగలగల శక్తి ఒక్క రుద్రాక్షకి మాత్రమే ఉంటుంది. అది ఎన్ని ముఖాలైనా కావచ్చు. ఏకముఖి దగ్గర నుంచి ఇరవై నాలుగు ముఖాలు ఉన్నాయి, ఏ ముఖమైనా కావచ్చు. వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా వేసుకునేది ఎన్ని ముఖాలో చూసి వేసుకోవచ్చు. కానీ ఒక్క ఏకముఖి రుద్రాక్ష మాత్రం ధరిస్తే నిష్ఠాగరిష్ఠులై నాన్ వెజ్ లాంటివి తినకుండా, ముట్టుకోకుండా, చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలు, చెడు స్నేహాలు కూడా అస్సలు చెయ్యరాదు.
అదేముందిలే, ఇలాంటి వాళ్ళందరూ చెప్పేదే కదా, నా మెడలో ఏకముఖి rudraksha ఉంది, నేను ఎలా ఉన్నాను అని అనుకునేవారు కూడా ఉండొచ్చు. దాని ఎఫెక్టు ఇప్పుడు కాదు, కొన్ని కొన్ని తిథులు వచ్చినప్పుడు తెలుస్తుంది. మీరు rudraksha మీ మెడలో ఏకముఖి ఉన్నప్పుడు, మీరు నిష్ఠాగరిష్ఠులై పూజ చేసినప్పుడు కూడా దాని పాజిటివ్ ఎనర్జీ, దాని పవరు, మీకు వచ్చే కొన్ని ఆటంకాలు, అడ్డులు కూడా ఏ విధంగా కాపాడుతుందో కూడా మీకు ముందు ముందు తెలుస్తుంది. అయితే మన మెడలో ఏకముఖి rudraksha ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చాలామంది గౌరీశంకర్ rudraksha వేసుకుంటూ ఉంటారు, అనగా రెండు ముఖాలు. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా, అనుకూలంగా లేకపోయినా, గొడవలు, ఇబ్బందులు, సమస్యలు, డివోర్స్ దాకా వెళ్ళే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు గౌరీశంకర్ rudraksha అనగా రెండు ముఖ rudraksha ధరిస్తే భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు ఉన్నా కూడా తీరిపోతాయి. అలాగే మూడు ముఖాలు అంటే ఎక్కువగా ఎవరు హరినామ స్మరణ చేస్తారు? శ్రీనివాసులు, గోవిందరాజులు, మురారి, మాధవ, గోవింద, బాలాజీ అని నామకరణం చేసుకున్న వాళ్ళు మూడు ముఖాలు rudraksha ధరిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అంటే ఒకటి నుంచి ఇరవై నాలుగు ముఖాలు రుద్రాక్షలు ఏవైనా ధరించవచ్చు, వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా. rudraksha ధరించడం అనేది చాలా గొప్ప విషయం. అయితే ముఖ్యంగా rudraksha ఎందుకు ధరించాలి అంటే, ఇప్పుడు నేను చెప్పానండి, దిష్టి, ఈ నరదిష్టి మనిషిని గజ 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 ఊపేస్తుందట్టే. అంటే ఒక మనిషి దిష్టిని మన వైపు పడుతూ, అంటే మీరు నా ఎదురుగా చూసినప్పుడు మీ చూపు నా మీద పడుతుంది, మీరు నా మీ నా వైపు చూసినప్పుడు ఆ యొక్క దిష్టిని ఆపగల శక్తి, ఆ పవరు, కన్ను దిష్టిని ఆపే శక్తి ఒక్క రుద్రాక్షకి మాత్రమే ఉంటుంది, ఇక దేనికి ఉండదు. చాలా పవర్ఫుల్. చాలామంది చెప్తారు కన్ను దిష్టి యంత్రాలని, కన్ను దిష్టి వినాయకుడని, అదని ఇదని చెప్తారు. ఉండొచ్చు, కానీ ఒక్క రుద్రాక్షకి ఉండే అంత పవర్ ఇక దేనికి లేదు. స్టోన్స్ కూడా ఉండదు, అది వేరే, దానిది వేరే సపరేట్. అయితే మనకు ఎలాంటి దిష్టి దోష్ట తగలకూడదు, ఎవరు మన గురించి మాట్లాడుకున్నా మనకేమీ కాకూడదు అని మనం అనుకుంటే మీ జాతకరీత్యా మీకు నచ్చింది, మీరేమైతే వేసుకోవాలని అనుకున్నది మీరు ఓ మంచి rudraksha ఒకటి తెచ్చి వేసుకోవచ్చు. రుద్రాక్షలు ఎక్కడైనా దొరుకుతాయి, గుళ్ళో అమ్ముతారు, ఓ పూజ స్టోర్లో అమ్ముతారు, ఓ ఆన్లైన్లో ఉంటారు, మీ గురువు గారు ఇవ్వచ్చు, ఎక్కడన్నా మీరు కాశీకి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు, లేదా నేపాల్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు. rudraksha అనేది ఒక పవిత్రమైనది.
దాన్ని బిజినెస్ చేసి అమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు, ధూర్తులు, అది వేరే విషయం అనుకోండి. కానీ rudraksha వేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా బాగా దిష్టి ఉంది అని అనుకున్న వాళ్ళు నల్ల థ్రెడ్లో కూడా వేసుకోవచ్చు. అందరూ నల్ల థ్రెడ్లో వేసుకోకూడదు. ముఖ్యంగా రెడ్ కలర్ థ్రెడ్లో ధరిస్తే మంచిది. ద్రవిడులు అంటే చెన్నై వారు ఎక్కువగా బ్లాక్ థ్రెడ్లో ధరిస్తూ ఉంటారు. నేను చాలామంది స్టార్స్కి ఇచ్చాను, చాలామంది సెలబ్రిటీలకు ఇచ్చాను. నేను సభాముఖంగా పేరు ఏమీ చెప్పకూడదు. కొంతమంది అయితే చెన్నై హీరోస్ కూడా మాకు ఖచ్చితంగా బ్లాక్ థ్రెడ్లోనే కావాలి గురువు గారు అని చెప్పి అడిగి మరీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సహజ సాధారణంగా మనం ఎక్కువ బ్లాక్ అంటే మన అంటే వాళ్ళు నార్త్, మన సౌత్ ఇండియన్స్ అంటారు, అంతా ఒకటే, కానీ ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి పిలువబడతారు. రెడ్ కలర్ తాళ్ళలో వేసుకోవచ్చు, ఎల్లో కలర్ తాళ్ళలో వేసుకోవచ్చు, గ్రీన్ కలర్ థ్రెడ్లో వేసుకోవచ్చు, బ్లాక్ థ్రెడ్లో కూడా వేసుకోవచ్చు. ఒక rudraksha మీ మెడలో ఉంటే అద్భుతం, మహా అద్భుతం. కానీ rudraksha వేసుకున్నప్పుడు చాలా నిష్ఠాగరిష్ఠులై ఉండాలి. నాన్ వెజ్ భుజించరాదు, అది స్త్రీకి తగలకూడదు. మీరు సాంసారిక జీవితంలో ఉన్న గృహస్థులుగానైతే డే టైం మాత్రమే వేసుకుని నైట్ టైం తీసి పెట్టాలి. మళ్ళీ పొద్దున్నే స్నానం చేసిన తర్వాత వేసుకోవాలి. అది వేసుకున్నప్పుడు కొంతమంది నాన్ వెజ్ భుజించుకుంటూ ఉంటారు, మహా అద్భుతం. కొన్ని కొన్ని రుద్రాక్షలు వేసుకున్నప్పుడు కొంతమంది భుజిస్తారు. అసలు rudraksha వేసుకున్నప్పుడు నాన్ వెజ్ తినకూడదు శాస్త్ర ప్రకారంగానైతే. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది ఆడవారు కూడా rudraksha ధరిస్తూ ఉన్నారు, అంత శ్రేయస్కరం కాదు. ఆడవారు రుద్రాక్షని జపం వరకే వాడాలి తప్ప ధరించరాదు. చేతికి కానీ మెడలో కానీ వేసుకోమని శాస్త్రం చెప్పలేదు. అది ఎప్పుడు వేయాలంటే మినిమం సిక్స్టీ ఇయర్స్ తర్వాత వేయాలి తప్ప సిక్స్టీ ఇయర్స్ బిలో ఉన్నవాళ్ళు వేయడం అంత శ్రేయస్కరం కాదు. ఎవరెవరు ఇష్టం వాళ్ళది అనుకోండి, శాస్త్రం ఉన్నదే చెప్తున్నాను. అయితే మనకు ఎలాంటి దిష్టి దోష్ట తగలకూడదు, మనకి ఎలాంటి ఇబ్బంది ఏమీ రాకూడదు అని అనుకున్నప్పుడు మీ జాతకరీత్యా వచ్చింది కానీ, మీకు నచ్చింది కానీ, మీ గురువు గారు రిఫర్ చేసింది కానీ మీరు rudraksha ధారణ చెయ్యండి, మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.